2012 వరకు నేను కూడా ఈ బైబిల్ అంటే పడతాము, వాస్తవంగా చెప్పేస్తున్నాను. కానీ ఈరోజు ఇదే పట్టుకొని ఎందుకు తిరుగుతున్నాను అంటే ఒక్క మాట నేను చెప్పేది, నేను పట్టుకో, నువ్వే ఆలోచించు, నేను చెప్తాను. మామిడి చెట్టు ఉంది కదా, చిన్నది కదా, చిన్నదా?
అవును. చిన్నది.
చిన్నది. చింత చెట్టు కూడా చాలా చిన్నది, గింజ, చెట్టు కాదు కదా. కానీ అందులో నుంచి వచ్చే చెట్టు చాలా పెద్దది.
పెద్దది.
అంటే ఎంత పెద్దది అనేసి అంటే 20 సంవత్సరాలు బతికి ఉన్నాయి, 40 సంవత్సరాలు బతికి ఉన్నాయి, అవి నరకకపోతే 100 సంవత్సరాలు కూడా బతికే చెట్లు ఉన్నాయి. అవును కదా? ఇంతకెందులో అంత జీవితం ఉండింది అనేసి అంటే ఖచ్చితంగా గింజ లోపల దాగున్న చెట్టే అంత పెద్ద జీవితం దాగిందని ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. అది నేనైనా నీవైనా ఎవరైనా సరే, అవునా కదా? ఒకవేళ లేదంటే అవే సాక్ష్యం కదా మనకు చెప్పేస్తున్నాయి, అవి నిజమని రుజువు చేస్తున్నాయి కదా. మరి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నేను బతుకుతున్నానని చూపిస్తున్నా లేదా? ఎందులో పడి చూపిస్తున్నాయి తమ్ముడు? నేలలో పడి కదా. నేలలో పడి కొన్ని రోజుల తర్వాత అది ఎన్ని సంవత్సరాలు కానీ బతుకుతుంది కదా. ఇప్పుడు బైబిల్లో కూడా తమ్ము క్లియర్ కట్, అందులో ఆ మాట ఉందో లేదో కానీ ఇందులో క్లియర్ కట్ రాయబడి నేను చూపిస్తాను చూడు. ఆ మాట ఎంత క్లియర్గా ఉందంటే, అంటే నేను ఇవే నమ్మాను తమ్ముడు, నిజం ఉంది కాబట్టి నమ్మాను తమ్ముడు, లేకపోతే నమ్మను నేను. నేను చాలా బీఈడీ వరకు చదువుకున్నాను, నేను బీఈడీ వరకు చదివాను. ఈవెన్ టీచర్ జాబ్ కూడా క్వాలిఫై అయింది, మనం వదిలేసుకొని ఈరోజు పరిచర్య చేస్తున్నాను. ఇక్కడ ఏమనుందంటే చూడు, నువ్వు చదువుకున్నావు కదా, చదివే కదా చూడు, 15వ అధ్యాయము 35 క్లియర్గా ఉంది చూడు. అయితే మృతులు ఎలాగ లేత్తురు అంటే చచ్చిపోయినాడు ఎలా బతికుతాడు అని అడుగుతున్నాడు. ఇప్పుడు నీవే నేను అదే కదా ప్రశ్న వేస్తాను. అప్పుడు నెక్స్ట్ అన్నాడు, వారు ఎట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును. వాడు నీవు అడుగు, నేను అడిగినా ఎవరైనా అడుగుతే అడగచ్చు కదా. మరి వాడు చచ్చిపోయాడు, ఎలాంటి శరీరంతో వస్తారు అని అడుగుతారు. అన్నప్పుడు అప్పుడు అన్నాడు, అవేకి నీ విత్తినది చచ్చితేనే గాని బ్రతికింపబడును అన్నాడు. ఇప్పుడు మనం విత్తనం చిన్న విత్తనాలు, అవి ఏ విత్తనాలను తీసుకొచ్చినా మనం విత్తేటువంటి ప్రతి విత్తనము అది ఎక్కడ విత్తనం? నేలలో కదా.
నేలలో.
అంటే ఆ విత్తనాలు ఏమవుతున్నాయని చెప్తుంది బైబిల్, చచ్చితేనే గాని బ్రతికింపబడదు. అంటే ఇప్పుడు ఈ విత్తనాలు అన్ని నేలలో పడి చచ్చిపోయి బతికినవి అన్నమాట. ఇవెందుకు చెప్తున్నాడు అనుకున్నారు? ఎందుకు చెప్పాడంటే కింద చెప్తున్నాడు, ఇదో నీవు విత్తిన దాన్ని చూడగా అది గోధుమ గింజ. ఓకేనా? మన దగ్గర ఉన్న గింజలు తీసుకో ఏవైనా సరే, మరి ఏ గింజ అయినా సరే వట్టి గింజని విత్తుచున్నావు అంతేనా? కరెక్ట్ కదా? మన సోలు విత్తాం, చెట్లతో విత్తనం, వట్టి గింజని కదా పట్టి విత్తనం. కానీ ఏమన్నాడు చూడు, విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరం విత్తుట లేదు అన్నాడు. అంటే మరి పుట్టబోవు శరీరం ఎవరు ఇస్తున్నా అంటే కింద చెప్తున్నాడు వెంటనే, అయితే దేవుడే తన చిత్త ప్రకారముగా నీ విత్తిన దాన్ని శరీరం ఇచ్చును, మరియు ప్రతి విత్తనముకు దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు. మాంసమంతయు ఒకే విధమైనది కాదు అని చెప్పి జంతువుల గురించి చెప్పాడు. ఇదంతా ఎందుకు చెప్పాడంటే మన జీవితం పరిచయం చేయడానికి చెప్పాడు. కింద ఇలా సరే చెప్తాను, ఇదిగో మృతుల పునరుత్థానం అలాగా అంటే చచ్చిపోయినటువంటి మనిషి జీవితం కూడా అలాగే అన్నాడు. ఎందుకంటే పైన జరిగిన సందర్భం చెప్పి మనకు అది అర్థం కావాలి కదా, అది చెప్పి చెప్పాడు. శరీరము అంటే మన శరీరం క్షయమైనది అంటే ఇది విత్తబడి అంటే చచ్చిపోయిన తర్వాత పాతేస్తాం కదా, విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. అంటే చచ్చిపోయేటువంటి మనిషి ఒక రోజు బ్రతుకుతాడు అని ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది. ఈ ఒక్క సందర్భమే కాదు, ఈ ఒక్క సందర్భమే కాదు, నీకు ఆ ఉదాహరణలు బైబిల్లో మనం అంటే మన ప్రకృతి సంబంధమైన అర్థం కావాలంటే, మరి మనకి శరీరం ఆత్మ సంబంధమైన అర్థం కావాలంటే శరీరం సంబంధించి చెప్పాలా లేదా? అందుకని ఏం చెప్పాడంటే బైబిల్లో, ఇదిగో ఇంకో మాట కూడా చదువుతాను చూడు, క్లియర్గా ఉన్నది. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చారు. వచ్చి ఏమన్నారంటే, ప్రభువా మిమ్మల్ని చూడాలని వచ్చారు ప్రజలు అన్నప్పుడు ఏమన్నారు చూడు, 24, గోధుమ గింజ భూమిలో పడి చావకున్న ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక మనిషి కూడా చచ్చిపోతే బ్రతుకులేదు అనుకుంటున్నారు చాలా మంది. ఇప్పుడు అంతెందుకు చిన్న, నీవెవరైనా నీకు చదువు చెప్పిన వాళ్ళు కానీ పెద్దలు కానీ అడుగు, నేను చచ్చిపోతే ఏమవుతారంటే చెప్తారా? ఎవ్వరు చెప్పలేరు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, నువ్వు ఎక్కడైతే చనిపోతున్నావో అక్కడ నీ జీవితం ప్రారంభమవుతుంది చెప్తున్నాడు. అలాగే ఇది జీవితం అనేది కాదు, ఆయన ఇచ్చేటువంటి జీవితం ఏది కూడా దేవుడిచ్చింది. కానీ ఈ జీవితంతో పాటు అది ఇంకా గొప్ప జీవితం అని చెప్తున్నాడు. అంటే మనం చనిపోయిన తర్వాత బ్రతుకుంది అంటే శరీరానికి బ్రతుకుంది, ఆత్మకు బ్రతుకుంది. ఎలా ఉంది ఉదాహరణ చెప్తాను. నీకు ఆత్మ శక్తి ఉండడం బట్టి చిన్న ఇంతసేపు తిండే, అదే ఒకవేళ చచ్చిపోయిన వారికి పట్టుకెళ్తే తిండి తగ్గము అంటే ఆత్మ ఉంటేనే పని జరిగేది, శరీరం ఒక్కటి ఉంటే మాత్రం పని జరగదు. కాబట్టి శరీరానికి బ్రతికిస్తానంటున్నాడు దేవుడు, ఆత్మ కూడా బ్రతికిస్తానంటున్నాడు. దానికోసం యేసుక్రీస్తు నమ్మాలము. 2012 వరకు అసలు నేను అసలు బైబిల్ ముట్టుకునేవాడిని కాదు, అసలు దాని జోలికి వెళ్ళేవాడిని కాదు. ఇలాంటి విషయాలు ఉన్నాయి కాబట్టే నేను బ్రతుకుతాను రా బాబు, ఓ యేసుక్రీస్తు అనేవాడు బ్రతికించేవాడు అన్నమాట, నాకు జీవితం ఇచ్చేవాడు అన్నమాట, అందుకని నేను నమ్మాలన్న ఉద్దేశంతో నమ్మేద్దాము. వేరే ఏదో రోగం పోతుందనో రకరకాల ఈ ఆలోచనతో నేను నమ్మలేదు, వాస్తవంగా చెప్తున్నాను. నీకు తెలియదు ఏముంది, ఒక గొప్ప ఉద్యోగం చేసుకునేటువంటి స్థితిలో ఉండి లేకపోతే ఇంకొక స్థాయిలో ఉండాల్సిన మేము ఈరోజు బైబిల్ పట్టవలసిన పని ఏంటి అంటే ఒకే ఒకటి, దీనికి వెనకాల ఒకటి ఏంటంటే నీ ఆత్మకు నా ఆత్మకు, నీ శరీరానికి నా శరీరానికి బ్రతుకుంది. దానికి ఎగ్జాంపుల్ నీకు చెప్తున్నా, విత్తనాలు ఉదాహరణ తీసుకుంటాం ఈసారి. అబద్ధం అయితే ఇప్పుడు నీ పనికి వెళ్తున్నా కదా చిన్న, ఎక్కడన్నా గరువు చూడు, పెద్ద చెట్లు ఉంటాయి, మన ఊరు కంటే ముందు దిగిన చెట్లు ముందే ఉంటాయి. అప్పట్లో మనం 40 సంవత్సరాలు 80 సంవత్సరాలు బతికితే అవి కూడా ఎక్కువ కాలం బతికి ఉంటాయి. మరి వాటికి ఎలా జీవితం వచ్చింది? అంతే కదా. అవి నేలలో పడినప్పుడు కదా అంత జీవితం చూపిస్తుంది, మరి మనకెందుకు బ్రతికుండకూడదు? అదే యేసుక్రీస్తు కూడా మూడో దినాన చనిపోయి తిరిగి లేచిన తర్వాత చెప్పిన సంగతులు అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తుని మనం ఎందుకు నమ్మాలి, ఎందుకు విశ్వసించాలంటే దీని కొరకే తమ్ము, నీ ఆత్మీయ జీవితం బ్రతకడం కోసం, నీ శరీరం మరలా భవిష్యత్తులో బ్రతకడం కోసం. అది యేసుక్రీస్తు వారు చేసి చూపించారు, దానికోసం మనం నమ్మాలి. అది ఇప్పుడు మనకు శరీర సంబంధం అనేది భూ అంతము, మనకు కష్టపడితే మనకి దొరుకుతుంది, అవునా కదా? మరి శరీరం మనకి మనం ఎలా సంపాదించగలుగుతాం చెప్పు? తల్లి గర్భంలో మనం తయారు చేసుకున్నది కాదు. ముక్కు మనం ఇక్కడ తయారు చేసుకుంటాం చిన్నాడా చెప్పు. మన కాళ్ళు కానీ ఇక్కడే ఉండాలి, మన అవయవాలు ఇక్కడ ఉండాలి అనుకున్నామా చెప్పు? మన తల్లి గర్భంలో మన తల్లిదండ్రుల రూపంలో మనం ఉండాలని ఆలోచిస్తామే తప్ప కానీ అలాగే మనం మనమే తయారు చేసుకుని నేనే తయారు చేసుకుంటున్నంత ఎలా కుదురుతుంది? అది తప్పు కదా. కాబట్టి దీన్ని తయారు చేసింది ఎవరు ఇంత పెద్ద నిర్మాణాన్ని? ఇప్పుడు మన కన్ను పోతే కన్ను రాదు, ముక్కు పోతే ముక్కు రాదు. డాక్టర్లు వాళ్ళు చేసే సర్జరీ చేస్తారు మనకు ఇప్పుడు సైన్స్ ప్రకారంగా అయితే తప్ప ఇంక తయారు శరీరం ఇస్తారా?
ఎక్కడ చూడు, హాస్పిటల్ వెళ్తావు, మందులు అన్నీ దొరుకుతాయి తమ్ము. మన కాళ్ళు గట్రా దొరుకుతాయి తమ్ము ఎక్కడ? ఎందుకు దొరకవు అంటే దేవుడు ఇచ్చినటువంటి అవయవాలు. కాబట్టి ఆ దేవుడే బ్రతికింది. క్లియర్ కట్ ఉంది తమ్ము. ఒకే ఒకటి బాగా ఒక్కసారి చదువు. చదివిన తర్వాత ఒకవేళ నీకు ఇబ్బంది అనుకో, నీకు కింద రెండు నెంబర్లు ఉన్నాయి, లేదా తమ్ముడు ఇక్కడే కదా, మీ ఊరే కదా, ఒకసారి అడుగు. ఇది మళ్ళీ చెప్తాను, గుడ్డిగా నమ్మొద్దు తమ్ము. క్లియర్గా పసిగట్టి అది నిజమైతే ఆ నిజం అన్నప్పుడే నేను స్వీకరించగలగాలి. అదే అప్పుడు నువ్వు నిలబడగలుగుతావు, అంతే కదా? అది చాలా సంతోషం తమ్ముడు.
ఓకే.
మంచిది, మంచిదే. ఏం పేరన్నా?
శంకర్రావు.
శంకర్రావు. ఓకే తమ్ముడు, నా పేరు రామలింగం.
ఓకే.
రైట్, రైట్, మంచిది.